సంక్రాంతికి వస్తున్నాం టీం ప్రస్తుతం ఫుల్ ఖుషీగా ఉంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్గా నిలిచిన సంగతి తెలిసిందే. 5 రోజుల్లోనే ఈ మూవీ 160 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పటికే ఈ చిత్రం ఓవర్సీస్లో 2 మిలియన్ డాలర్లను రాబట్టింది. ఆదివారం వచ్చిన లెక్కలను బట్టి చూస్తే ఈ మూవీ 200 కోట్లు క్రాస్ అయ్యేలా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్ సక్సెస్ అవడంతో టీం అంతా సందడి చేస్తుంది. తాజాగా సుమాతో చేసిన ఫన్ ఇంటర్వ్యూ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇందులో సుమ సినిమాలోని మీనాక్షి ఫ్లాష్ బ్యాక్ గురించి అడుగుతుంది. స్కూల్, కాలేజీలో మీలో ఎవరికైనా అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అని మీనాక్షి ఐశ్వర్య రాజేష్లను అడుగుతుంది. మీనాక్షి తన స్కూల్ టైంలో ఓ సార్ మీద ఉన్న క్రష్ గురించి చెప్పింది. స్కూల్, కాలేజ్ టైంలో తను గుడ్ స్టూడెంట్ అని, చదువుకోవడానికి టైం సరిపోయేది కాదని చెప్పుకొచ్చింది. మరి ఇండస్ట్రీలో ఉందా అని అడిగితే ఇక్కడ కూడా పనే, టైం సరిపోవడం లేదు కదా అని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇప్పట్లో పెళ్లి గురించి ఆలోచనలు కూడా లేవని తెలిపింది. ఇక వెంకటేష్ తన స్కూల్ డేస్లో చాలా బ్యాడ్ స్టూడెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు చేసే యాక్టింగ్ అంతా కూడా స్కూల్లోనే నేర్చుకున్నానని అన్నాడు. ప్రోగ్రెస్ కార్డులో సంతకం కోసం చాలా యాక్ట్ చేసేవాడినని, తాను కూడా చాలా వరస్ట్ స్టూడెంట్నని, తన అన్న సురేష్ బాబు టాపర్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఐశ్వర్య రాజేష్ స్కూల్, కాలేజ్ మొత్తం అమ్మాయిలతోనే గడిచిందని చెప్పుకొచ్చింది. టీచర్లు కూడా అమ్మాయిలే ఉండేవారని చెప్పుకొచ్చింది. తాను కాలేజీలో బయటకు వెళ్లాలంటే తన అమ్మ, హెచ్ఓడి, క్లాస్ టీచర్ ఇలా అందరి సంతకాలు ఫోర్జరీ చేసేదట. తనకు సంతకాలు ఫోర్జరీ చేయడం వచ్చని ఐశ్వర్య చెప్తుంటే అనిల్ రావిపూడి, వెంకటేష్ షాక్ అయ్యారు. సార్, మీరు సంతకం చేసేటప్పుడు జాగ్రత్త, ఎప్పుడైనా ఆమె చూసిందా అని వెంకీమామని అనిల్ రావిపూడి అడిగాడు. అలా ఐశ్వర్య రాజేష్ స్పెషల్ టాలెంట్ని చూసి అంతా షాక్ అయ్యారు.